పంట పండిస్తే కానీ ఇప్పుడు అన్ని మారుతాయా?
ఏవి రావు, అవి రావు, ఇవి రావు, ఏమి రావు. 4 ఏళ్ళు కళ్ళు మూసుకోవాలంతే.
ఇప్పుడు ఏదో మళ్ళీ ఇప్పుడు ఇవి ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎంపీటీ ఏదో ఇస్తా ఇస్తా అని ఏదో కొద్దిగా ఎంత కొంత నడిపిస్తారు ఇక.
దాని కొరకు పెడుతున్నారు.
దాని తర్వాత అంతే.
15,000 ఇస్తున్నాడు, ఇలా పొద్దున 12,000 అంటున్నారు.
12,000 12,000 అంటే.
ఈ 12,000 లాస్ట్
నోటి అది లేదు.
వాడ మాపైంది. ఏ లోన్ మాఫీ?
ఏది రాదు ఈ ప్రభుత్వంలో.
ఊళ్ళో ఒక ఐదుగురు చేసి
4 ఏళ్ళు ఇక వెనుకబడ్డాం.
నలుగురికి ఐదుగురు.
గంతే ఇక.
మాటలు ఇక.
పెన్షన్ 4,000 ఇస్తాడు, ఆ 2,000 సుగా ఎగ పెడుతున్నాడు. 2 నెలలకు ఒకసారి ఇస్తున్నాడు పెన్షన్ సుగా. 4,000 ఇస్తున్నా, 2,000 సుగా.
అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా అవో ఇవో ఈ ఎలక్షన్లు ఉన్నాయని ఇంకా కొంచెం భయంతో కొంచెం అటు ఇటు నడిపిస్తుంది. ఈ ఎలక్షన్ అయినాక ఎవరు మాత్రం వినడు. ఈ సర్పంచ్ ఎంపీ అయిపోయినాయంటే ఎవరు మాట వినడు ఇక. కలుగుతారు ఇక.
ఏం వినలేడు, ఏం సాగలేడు. ప్రజలకు ఈ సమస్యలు అంతా అర్థం కాదు.
ఆల్రెడీ హోటళ్ళల్లో అంటారు అన్న, డైరెక్ట్
చేసిన విషయాలన్నీ ప్రజలకు అర్థమైపోయాయి.
ఓట్లు వేసారని చెప్పి కాంగ్రెస్ డైరెక్ట్ అంటారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి అనుకుంటారు. మొన్నటిదాకా ఒక మాట చెప్తుంది, ఇవాళ ఒక మాట చెప్తుంది. 15,000 ఇస్తా అని చెప్పి 12,000.
ప్రెస్ మీట్ పెట్టి కదా నేను మారినా, మార్పు వచ్చింది నాకు.
ఇక ముందు లంగనే ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నట్టే కదా, మార్పు వచ్చిందంటే ఆడకాడే ఒప్పుకున్నాడు.
మార్పు వచ్చేసింది, ఎమ్మెల్యేలు మీరందరూ మారాలా?
కరెంట్ కోతలు ఇప్పుడే స్టార్ట్ చేసేసి రోజు ఎన్నిసార్లు వస్తుంది, మోటార్స్
కాలుతున్నా మోటార్లు.
సార్ అన్నట్టు అయిపోయింది, మోటార్లు కాలుతాయి, మీటర్లు కాలుతాయి, ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఇంకా అనుభవంతో చెప్తే అంత తెలియదు. కాలుతున్నాయి డైలీ.
ఇంకా 800 మెగావాట్లు కొత్తది మనం తయారు చేసింది అందింది ఇప్పుడు ఇలా. ఇంకా అందినా కానీ మళ్ళీ కరెంట్ తోటి శాతం అవుతుంది.
ఈ ఏసీకి పంటాలు ఎట్లా చెప్తా తెలియదు కరెంట్.
అదే ముందర రాదు.
మార్చి ఏప్రిల్లో విపరీతంగా కాలుతాయి మోటార్లు.
ఆ మోటార్ కాడికి పోవాలి, ఆటో కూర్చోాలా, వస్తాలా, కూర్చోాలి.
800 మెగావాట్లు కొత్తగా తయారు చేసి ఇచ్చినాం మనం ఇలా.
ఏమో సార్, ఎప్పుడు చెప్తున్నారు ఏం కథ అని అర్థమవుతుంది. ఎప్పుడు త్రీ ఫేజ్, అప్పుడు అన్నను సింగిల్ ఫేజ్ చేసేస్తున్నారు. అందుకే ఇవన్నీ బాగా సమస్యలు.
అది నడపాలా మంచిగా. ఒకసారి కరెంట్ పుట్టింది, అది దాచిపెట్టుకోనికి లేదు. పుట్టింది పుట్టినట్టు ఎటు పంపాలనో అటు పంపాలన్నట్టు తెలివితోటి. అది ఆయన కేసీఆర్ రోజు పొద్దున్న సాయంత్రం రోజు మాట్లాడుతుండే కరెంట్ వాళ్ళతో. ఇది ఏం చేస్తున్నది, ఇది ఎటు పోతున్నది, ఈ ఫ్యాక్టరీకి ఎటు పోతున్నది, ఆ ఫ్యాక్టరీకి ఎటు పోతున్నది. ఇది ఎవడు మాట్లాడు, మనం తిట్టడానికే సరిపోతున్నాయి టైం.
మాట మాట్లాడితే కేసీఆర్, పొద్దుగాల లేచిందంటే వేరే ఏం లేదు.
మనం తిట్టుడికే టైం సరిపోతలేదు ఆయనకి.
రాత్రి కానీ కళ్ళు కేసీఆర్ అంటుండు.
ఇవన్నీ
పండుకున్నా కానీ కేసీఆర్.
రైతు పండుగని ప్రోగ్రాంలో 40 నిమిషాలు కేసీఆర్ మాటలు మాట్లాడితే హరీష్ రావు మాటలు రాకుండా ఏం మాట్లాడతారు?
ఏమైనా పనులు
ఒక ముఖ్యమంత్రి ఈ రకంగా మాట్లాడతారా?
అయినా కానీ తిట్టుడికే మొదలు పెడుతుండు. ఆడైనా తిట్టుడికే. నోరుకు ముక్కల. అది నోరు పక్క ఇది అయిపోయింది ఇక.
కేసీఆర్ పదం లేకుండా ఏం మీటింగ్ మాట్లాడదు, ఏం మీటింగ్ నడవదు.
ఏం చేస్తాం? బాణాలకు వేస్తాం.
గడిచిపోతుంది ఇక తొందరగా. మనకేం వచ్చేది.
సంవత్సరం అయిపోయింది.